అదంతా మొత్తం ఇటు వచ్చి కొట్టుకుపోయినట్టు కనబడుతుందో నా నీళ్ళకు.
చినుకు పడితే చాలు చిత్తడిగా మారిపోయే భాగ్యనగరంలో ఇక కుంభవృష్టి కురిస్తే ఎలా ఉంటుంది? ప్రస్తుతం ధూల్పేట వద్ద మా ప్రతినిధి కిరణ్ ఉన్నారు. కిరణ్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. కిరణ్, అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? ట్రాఫిక్ జామ్ పరిస్థితి ఏంటి? ఇప్పటి వరకు ఎన్ని సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది?
దేవి, హైదరాబాద్ లో కుండపోత వర్షం కారణంగా నగరవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గడిచిన గంట సేపటి నుంచి కూడా హైదరాబాద్ వ్యాప్తంగా వర్షం దంచి కొడుతోంది. సో ప్రస్తుతానికి మనం ధూల్పేటలో ఉన్నాము. ధూల్పేటలోని జాలి హనుమాన్ షా, అలాగే అప్పర్ ధూల్పేట్, లోయర్ ధూల్పేట్, అలాగే జామ్సింగ్ సంబంధించిన రోడ్లన్నీ కూడా పూర్తి స్థాయిలో జలమయమైపోయాయి. ఇక బస్తీలు, కాలనీలు ఏవైతే ఉంటాయో వీధులన్నీ కూడా హైదరాబాద్ వ్యాప్తంగా పెద్ద ఎత్తున కూడా వరద ఉధృతి ప్రవాహం కారణంగా వరద నీరంతా కూడా రోడ్లపై వచ్చి చేరింది. అయితే ఇటు వాహనదారులు కూడా రాకపోకలు సాగించాలంటేనే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే దారుసలం నుంచి తీసుకుంటే గోషామహల్, కుల్సుంపుర, జియాగూడ, ధూల్పేట్, మంగళాట్ ఈ పరిసర ప్రాంతాలు మాత్రం తీవ్ర ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుంది. మరోవైపు కూడా ఇటు జిహెచ్ఎంసీ, హెచ్ఎండికి సంబంధించిన అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అలర్ట్ అయింది. వాతావరణ శాఖ హెచ్చరిక క్రమంలో వచ్చే రెండు గంటల పాటు, అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ గంట సేపటి నుంచి కూడా వర్షం కురుస్తుంది. మరొక గంట సేపటి వరకు కూడా మోడరేట్ సంబంధించిన వర్షం కురిసే అవకాశం ఉంటుంది. అయితే హైదరాబాద్ కూడా ఇప్పటికే ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు అధికారులు. వర్షం పడుతున్న కారణంగా కూడా విద్యుత్, పోలీసు, ట్రాఫిక్ సిబ్బంది అందరూ కూడా సమన్వయంతో పనిచేయాలని ప్రభుత్వం వైపు సూచిస్తున్నప్పటికీ కూడా డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుతం అయితే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. వీరందరూ కూడా ఇంట్లోనే ఉండాలి. అత్యవసర పరిస్థితులు తప్ప బయటికి రాకూడదని అధికారులు కూడా అప్రమత్తంగా ఉన్నారు. ప్రస్తుతం అయితే హైదరాబాద్ లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు, ముంపు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఇటు ధూల్పేట సంబంధించి జియగూడ, కుల్సుంపుర, లోయర్ అలాగే అప్పర్ ఈ ధూల్పేట పరిసర ప్రాంతాల్లో వరద నీరు ఎక్కువగా వచ్చి చేరుతుంది కాబట్టి మూసి మూసి పరివాహక ప్రాంతం పురానా పూల్ కూడా ఈ ప్రాంతంలో ఉంటుంది కాబట్టి ఈ రూట్ అంతా కూడా బ్లాక్ చేశారు ట్రాఫిక్ పోలీసులు. ఎక్కడి నుంచి కూడా రాకపోకలు సాగించకుండా బ్యారికేడ్స్ చేశారు. అయితే జాలి హనుమాన్ షా సంబంధించిన రూట్ ఓపెన్ అవ్వడం కారణంగా వాహనాలన్నీ కూడా వర్షపు నీరులోనే ముందుకు సాగుతున్న దృశ్యాలు మనం గమనిస్తానంది. అయితే హైదరాబాద్ లో భారీ వర్షం కురుస్తున్న క్రమంలో నిల్వ ఉండే వాటర్ లాగింగ్స్ ఏవైతే ఉంటాయో వన్ ఫార్టీ వన్ పాయింట్స్ వద్ద కూడా జిహెచ్ఎంసీ సిబ్బంది అలర్ట్ గా ఉన్నారు. మోకాల నీరు వస్తుంది కాబట్టి ప్రజలు నడుస్తున్న క్రమంలో, రోడ్డు దాటుతున్న క్రమంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఎక్కడైనా కూడా మ్యాన్ హోల్స్ ఉంటాయి. కొంతమంది వర్షం పడుతున్న క్రమంలో మ్యాన్ హోల్స్ తెరిచే అవకాశం ఉంటుంది, వరద వాటర్ అందులో వెళ్లే విధంగా. అయితే అలాంటి క్రమంలో మాత్రం నగరవాసులు, స్థానికులందరూ కూడా అలర్ట్ గా ఉండాలి, నడుస్తున్న క్రమంలో జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అధికారులు కూడా సూచిస్తా ఉన్నారు. జిహెచ్ఎంసీ, హెచ్ఎంసీ సంబంధించిన సిబ్బంది కూడా అందుబాటులో ఉన్నారు. మాన్సూన్ టీమ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. అధిక వర్షపాతం నమోదవుతున్న ప్రదేశాల్లో ప్రత్యేక చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం సూచించిన క్రమంలో జిహెచ్ఎంసీ మాన్సూన్ టీమ్ సంబంధించి కూడా అలర్ట్ గా ఉన్నారు. అయితే హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షం కురుస్తుంది. ఎందుకంటే LB Nagar, Abids, Liberty, Tank Bund, Khairatabad ఈ పరిసర ప్రాంతాల్లోతో పాటుగా పంజగుట్ట ఈ పరిసర ప్రాంతాలు కూడా తీవ్ర ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుంది. ముఖ్యంగా జూబ్లీ చెక్ పోస్ట్, కేబీఆర్ పరిసర ప్రాంతాల్లో కూడా. అయితే రంగారెడ్డి విషయానికి వస్తే కూడా ఇటు కొంపల్లి, తూమ్కుంట, షామీర్పేట్, కుక్కడపల్లి, కీసర, కాప్రా, బాచుపల్లి, అల్వాల్తో పాటుగా చాలా ప్రాంతాల్లో కూడా వర్షపాతం నమోదవుతుంది, వర్షం కురుస్తుంది. కాబట్టి ఇటు సికింద్రాబాద్ ప్రాంతంలో కూడా భారీ వర్షం కురుస్తున్న క్రమంలో ఇటు పార్సిగుట్ట, వారిజిగూడ, చిలకలగూడ, రామ్నగర్ లోతట్టు ప్రాంతాల్లో కూడా మాన్సూన్ టీమ్స్ అందుబాటులో ఉన్నప్పటికీ మాత్రం ఆ వరద ఉధృతి అధికంగా ఉంటుంది. కాబట్టి నాలాలో ఆ రోడ్స్ ఎక్కడైతే ఉంటాయో ఎంక్రోచ్ అయిన సంబంధించి కూడా అక్కడ బ్యారికేడ్స్ ఏర్పాటు చేసి వాహనదారులను ట్రాఫిక్ కూడా మళ్లింపు చర్యలు కూడా చేపట్టారు. అయితే మేడ్చల్ జిల్లా విషయానికి వస్తే కూడా కాప్రా, కుషాయిగూడ, చెర్లపల్లి, జవహర్ నగర్, దమ్మాయిగూడ, నాగారం, రాంపల్లి, కీసర్తో పాటుగా ఇటు రంగారెడ్డికి సంబంధించి ఇటు గండిపేట్, హిమాయత్ సాగర్, అలాగే కోకాపేట, నార్సింగ్ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా విస్తారమైన వర్షం కురుస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అవసరమైతే తప్ప ఎవరు కూడా అత్యవసర పరిస్థితుల్లో బయటికి రాకూడదని సూచిస్తా ఉన్నారు. ఓవరాల్ గా మాత్రం ధూల్పేట్ పరిసర ప్రాంతాల్లో మాత్రం జాలి హనుమాన్ షా, అలాగే మరికొన్ని ప్రాంతాల్లో అప్పర్ ధూల్పేట్, లోయర్ ధూల్పేట్, ఇటు జియాగూడ, కుల్సుంపుర, పురాణి పూల్ సంబంధించి కావచ్చు, ఈ పరిసర ప్రాంతాల్లో భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వాహనదారులు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కానీ వర్షం మాత్రం మరొక గంట సేపు ఈ విధంగానే కురిస్తే కనుక సిచ్యువేషన్ డిఫరెంట్ గా ఉంటుంది. కాబట్టి ఆ ప్రభుత్వం అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. చూడాలి మరి వర్షం తగ్గుముఖం పడితే సిచ్యువేషన్ డిఫరెంట్ గా ఉంటుంది. ఒకవేళ వర్షం అధికంగా నమోదవుతే మాత్రం పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మాత్రం అంచనా వేయలేం. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి, అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉందని మాత్రం జాగ్రత్త చర్యలు తీసుకోవాలని కూడా అధికారులు సూచిస్తా ఉన్నారు. దేవి.
ఆల్ రైట్ కిరణ్, మొత్తం.